అదొక మానసిక వికలాంగుల కేంద్రం. పేరు లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్. పేరుకే ప్రేమ తీరమనుంది, కానీ ట్రస్ట్ లోపల జరుగుతోందంతా అమానుషమే, అంతా అమానవీయమే. క్లినికల్ ట్రయల్స్ కి అవయవాల విక్రయాలకు ఆశ్రమం అడ్డాగా మారిందన్న ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా మారాయి.
అనుమానాస్పదం. ఆ ఆశ్రమంలో అంతా అనుమానాస్పదం. అది మానసిక వికలాంగుల కేంద్రమా, మానవ అవయవ విక్రయాల కేంద్రమా? మానసిక వికలాంగులపై క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నారా? లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్ తనిఖీల్లో ఒళ్ళు గగురు పొడిచే నిజాలు. మానసిక వికలాంగుల ఆశ్రమంలో ఇరవై డెడ్ బాడీలు, మరో పదమూడు మంది మానసిక వికలాంగులకు ట్రస్ట్ నుంచి విముక్తి. అనుమానాస్పదం, అంతా అనుమానాస్పదం. పేరుకి అది మానసిక వికలాంగుల కేంద్రం, కానీ లోపల జరుగుతోంది మాత్రం మొత్తం అనుమానాస్పదమే. తమిళనాడు నీలగిరి కొండల్లో లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్ నిజంగా మానసిక వికలాంగుల కేంద్రమేనా? లేక ఆ పేరుతో అక్కడ మానవ అవయవాల అక్రమ వ్యాపారం జరుగుతోందా? లేక మానసిక వికలాంగులపై క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తున్నారా? ఎందుకు ఇన్ని అనుమానాలు అంటారా? మానసిక వికలాంగుల ఆశ్రమంగా చెబుతున్న ఆ ఆశ్రమంలో పరిస్థితులు అలానే ఉన్నాయి. అంతేకాదు, ఆ ఆశ్రమంలో బయటపడ్డ ఇరవై మృతదేహాలతో పాటు అక్కడ దీనావస్థలో ఉన్న పదమూడు మంది మానసిక వికలాంగులను చూస్తే ఆ అనుమానాలను బలపరుస్తున్నాయి. తమిళనాడులోని నీలగిరి జిల్లాలో అక్రమంగా నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల ఆశ్రమంలో పోలీసులు జరిపిన దాడిలో అనూహ్య విషయాలు వెలుగుచూశాయి. పోలీసుల దర్యాప్తులో ఆశ్రమ ప్రాంగణంలో పూడ్చిపెట్టిన ఇరవై మృతదేహాలు బయటపడ్డాయి. ఇవి ఎవరవనే విషయంపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. ఈ ఆశ్రమంలో బందీలుగా ఉన్న పదమూడు మంది మానసిక వికలాంగులకు పోలీసులు విముక్తి కల్పించారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు. రెండు రోజులుగా పోలీసులు ఈ ఆశ్రమంలో విచారణ జరుపుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నీలగిరి కొండల్లో లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్ ఉంది. అయితే షాకింగ్ విషయం ఏంటంటే దీనికి ఎటువంటి అనుమతులు లేకుండా అగస్టిన్ అనే వ్యక్తి ఇరవై ఐదేళ్లుగా నిర్వహిస్తున్నారు. గత వారం నీలగిరి జిల్లా అధికారులకు ట్రస్ట్లో అమానవీయ స్థితిలో మానసిక వికలాంగులు ఉన్నారని ఫిర్యాదు అందింది. దీంతో గుడలూరు పోలీసులు ఎనిమిది జులైన లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్ను పరిశీలించారు. ట్రస్ట్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నారని గుర్తించారు. అంతేకాదు, అక్కడ మానసిక వికలాంగులు కనీస సౌకర్యాలు లేని దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారని వారు గుర్తించారు. మరింత ఆందోళనకర విషయం ఏంటంటే ఇరవై మందికి పైగా మరణించిన వ్యక్తుల మృతదేహాలను గుట్టు చప్పుడు కాకుండా ఆశ్రమంలోనే పూడ్చిపెట్టినట్లు గుర్తించారు.
ఆశ్రమంలో అక్రమంగా ఇరవై మంది మృతదేహాలను పూడ్చడంపై స్థానిక గ్రామ పరిపాలనా అధికారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతుల్లో ఇరవై మంది ఎవరనే కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. మృతుల శరీర భాగాలను విక్రయించే ప్రయత్నాలపై కూడా అనుమానాలున్నాయి. దీంతో పోలీసులు ఈ కోణంలోనూ తదుపరి చేసేందుకు సిద్ధమయ్యారు. దీంతో పాటు మానసిక వికలాంగులపై క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నారా అనే కోణంలోనూ తమిళనాడు పోలీసులు ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నారు. కాలికట్కు చెందిన Augustine Love Shore charitable trust managing డైరెక్టర్గా పనిచేస్తున్నారు. అగస్టిన్తో పాటు ఆయన కుటుంబం ఆశ్రమానికి సమీపంలోని ఇంటిలోనే నివసించారు. అయితే రెవెన్యూ అధికారులు తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు అగస్టిన్ సంఘటనా స్థలం నుండి పరారయ్యాడు. తమిళనాడు రెవెన్యూ అధికారులు అక్రమంగా నిర్వహిస్తున్న ఆశ్రమాన్ని మూసివేశారు. లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ స్వచ్ఛంద ట్రస్టుగా నమోదు చేయబడినప్పటికీ కావలసిన అనుమతులు కానీ సౌకర్యాలు కానీ ఇక్కడ లేవు. అంతేకాదు, చెన్నైలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ లేదా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కమిషనరేట్ నుండి మేధో వైకల్యాలు లేదా మానసిక అనారోగ్యాలు ఉన్న వ్యక్తులకు వసతి కల్పించడానికి ట్రస్టుకు అవసరమైన అనుమతులు కూడా లేవు. మొత్తానికి లవ్ షోర్ చారిటబుల్ ట్రస్ట్లో బయటపడ్డ షాకింగ్ ఘటనలతో స్వచ్ఛంద సంస్థల నిర్వహణపై సందేహాలొస్తున్నాయి.